kcr గారు కట్టించిన సచివాలయానికి పోతాడట, kcr గారు కట్టించిన కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీటింగులు పెట్టుకుంటాడట. కానీ ఆకాశమంత ఎత్తులో kcr గారు నిలబెట్టిన నూట ఇరవై ఐదు అడుగుల ambedkar విగ్రహం దగ్గరికి మాత్రం పోడట. కేవలం kcr గారు విగ్రహం పెట్టించిండు కాబట్టి ఆ విగ్రహం దగ్గరికి పోతలేడు revanth reddy అని అంటున్నారు. అసొంటప్పుడు సచివాలయం కూడా కేసీఆరే కట్టించిండు, అక్కడికి ఎందుకు పోతున్నారు? కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా కేసీఆరే కట్టించిండు, అందులో మీటింగ్లు ఎందుకు పెట్టుకుంటున్నారు? యాదగిరి గుట్ట కూడా కేసీఆరే కట్టించిండు, ఆ గుడికి ఎందుకు పోతున్నారు? ఇట్లా మాట్లాడినామనుకో, అవేమన్నా kcr ఆస్తులా తెలంగాణ ఆస్తులు అని అంటారు. కరెక్టే కదా? సచివాలయం తెలంగాణ ఆస్తే, యాదగిరిగుట్ట తెలంగాణ ఆస్తే, కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా తెలంగాణదే ఆస్తే, కరెక్టే. కానీ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన ambedkar విగ్రహం కూడా kcr ఆస్తి కాదు. అది భారతదేశ ప్రజల ఆస్తి, అది తెలంగాణ ప్రజల అస్తిత్వం. మరి ఆ సచివాలయానికి పోతున్న revanth reddy, ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీటింగ్లు పెట్టుకుంటున్న revanth reddy, యాదగిరిగుట్టకు పోతున్న revanth reddy ఈ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన ambedkar విగ్రహం దగ్గరికి ఎందుకు వస్తలేడు? ఆ ambedkar విగ్రహానికి పూలమాలలు ఎందుకు వేస్తలేడు? పోయిన సంవత్సరం గేట్లు కూడా ఓపెన్ చేయలే కనీసం. ఈసారి ఏదో విమర్శలు వచ్చేసరికి గేట్లు ఓపెన్ చేసి ఏదో దండలేసి తూతూ మంత్రం లెక్క మమ అనిపించిర్రు. కానీ ఎందుకు పోతలేడు మరి? ఈ ambedkar విగ్రహం కూడా kcr ఆస్తి కాదు, కానీ కేవలం kcr పెట్టించిండు అనే అక్కసుతోని ఆ విగ్రహం దగ్గరికి పోతలేడు. revanth reddy కోపం ఏందో మరి, వెలివాడను తీసుకొచ్చి నడివీధిలో నిలబెట్టిండని పగబట్టిండా లేకపోతే ఏందో మరి అర్థమవుతలేదు. ఏదేమైనా బాబాసాహెబ్ ambedkar విగ్రహం భారతదేశ చరిత్రలోనే అత్యంత ఎత్తైన విగ్రహం. తెలంగాణ సచివాలయం కేవలం ఆయన రాసిన ఆర్టికల్ త్రీ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది అనేది చరిత్రకి ఎప్పటికీ గుర్తుండడం కోసం వెలివాడని తీసుకొచ్చి నడి వీధిలో ఆకాశమంత ఎత్తులో నిలబెట్టి తెలంగాణ సచివాలయానికి బాబాసాహెబ్ ambedkar పేరు పెట్టి ఆయన ఆశయాల్ని నిజం చేయడంలో kcr గారి పాత్రని ఎవ్వరూ కాదనలేరు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాత్రం అదేమీ పట్టించుకుంటలేదు అనేది చాలా స్పష్టం.